ఫ్రెండ్స్, ఆ బుడ్డ టెంకాయలను చూడండి ఎట్టుందో, చిన్న బుడ్డ టెంకాయలు, చిన్న చిన్న షూస్, చిన్న బాటిల్, ఒకటో క్లాస్ అనుకుంటా. ఫోన్ చేసి వెళ్తూ ఉంది, బాటిల్ పెట్టుకుని నెత్తి మీద నడుచుకుంటూ వస్తూ ఉంది. చిన్న చిన్న పిల్లలు ఫ్రెండ్స్, బుడి బుడి అడుగులు వేసుకుంటా అన్నం తినేసి ఎలా ఆడుకుంటున్నారో చూడండి. చైతన్య కనపడలే, ఎక్కడ కూర్చో ఉందో, లోపల ఉందో బయట ఉందో మరి. మబ్బు మళ్ళీ బాగా లేస్తూ ఉంది, వర్షం పడే సూచనలు ఉన్నాయి. నిహారిక ఏమో ఇప్పుడు మామిడికాయ పప్పు చేస్తా అని చెప్పేసి కుడతా ఉంది. ఏ అవలే ఇంకా లంగాలు?
మూడయినాయి, మూడు కాదు రెండు అయినాయి, మూడోది కొడతా ఉన్నా.
ఇప్పుడు ఏందైతే మధ్యాహ్నం మన పరిస్థితి వస్తేనా లేకపోతే ఇంకేమైనా చేసేది ఏమైనా ఉందా?
వస్తు కాదు, ప్లాన్ మారిపోయింది.
ప్లాన్ మార్చేసావా? నా తెలియకుండా ఏం ప్లాను?
మామిడికాయ పప్పు ఏమంటే పిల్లలు వచ్చిన తర్వాత సాయంత్రం వేడి వేడిగా చేసుకుని తిందాము. మనకి మధ్యాహ్నానికి ఏమంటే పచ్చిమిర్చి, ఎర్రగడ్డ, టమాటా వేసేసి కొంచెం చింతపండు వేసేసి ముడి పచ్చడి చేసేస్తా.
ముడి పచ్చడా? అబ్బా ఫ్రెండ్స్, చాలా బాగుంటుంది ఫ్రెండ్స్ ముడి పచ్చడైనా. ఈ వర్షానికి వేడి వేడి అన్నంలో వేసుకుని తింటే కమ్మగా నోటికి చాలా బాగుంటుంది. అసలు టైం అయితే 11:30 వస్తుంది, కానీ
వస్తున్నా.
వాళ్ళకు కూడా భోజనానికి లేపినట్టున్నారు పిల్లలకు కూడా. అది కుట్టేసి వస్తావు అయితే.
ఆహా, వస్తున్నా పైకి.
చాలా టేస్ట్ ఉంటుంది ఫ్రెండ్స్ ముడి పచ్చడి. మీ ఇంట్లో ఎవరైనా పెద్దవాళ్ళు, మీ అమ్మమ్మలు లేకపోతే నాయనమ్మలు ఎవరైనా ఉంటే అడిగి చూడండి, ముడి పచ్చడి వేడి వేడి అన్నంలోకి ఎలా ఉంటుంది నాయనమ్మ అమ్మమ్మ అని చెప్పి అడగండి. చాలా చాలా అంటే చాలా టేస్ట్గా ఉంటుంది. ఆ టేస్ట్ కూడా మీరు ఒకసారి చూడాల్సిందే. ఒకవేళ మీకు కానీ ఆ ముడి పచ్చడి ఎలా చేయాలో ఏంటని తెలియకపోతే ఈరోజు మన వీడియోలో మన ఛానల్లో చూసేయండి మీరు. సింపుల్గా చేసుకోవచ్చు ఫ్రెండ్స్, చాలా సింపుల్ అండ్ టేస్టీగా ఉంటుంది. ఆ టేస్ట్ కూడా మీకు కొత్తగా ఉంటుంది. ఖచ్చితంగా తెలియకపోతే మటుకు ఇప్పుడు ఈ వీడియో చూసి ట్రై చేసేయండి. ఇప్పుడు అందుకు కావాల్సిన ఐటమ్స్ ఏంటో చూసేద్దాం. మన ఇంట్లో అయితే కరెంట్ లేదు, కరెంట్ పోయింది. ఇప్పుడు నిహారిక ముడి పచ్చడికి కావాల్సిన ఐటమ్స్ అన్నీ తీసి రెడీగా పెట్టేసుకుంది. ఇప్పుడు అవి ఏంటనేది చూసేద్దాం. బాగా మగ్గిన టమోటాలు, బాగా ఎర్రగా ఉండే టమోటాలు ఒక 3, ఎర్రగడ్డ ఒకటి, అలాగే పచ్చిమిర్చి ఒక గుప్పెడు. ఇవి కొద్దిగా కారం తక్కువ ఉన్నాయి, కారం ఎక్కువ ఉంటే తక్కువ తీసుకోండి మీరు. అలాగే చింతపండు ఒక స్పూన్ అనుకోండి, ఓకేనా? సరిపోద్దా? అంతే సరిపోతుంది.
స్పూన్ అంటే అది చిన్నది నిమ్మకాయ ఉంటుంది కదా,
చిన్న నిమ్మకాయ సైజ్ అంతా, అంటే మరీ మీడియం కాయ కాదు, చిన్న నిమ్మకాయ అంత అనుకోండి, అంత అనుకోండి చాలు. ఓకేనా? ఇప్పుడు ఆ చింతపండు అయితే నానబెట్టేసింది. ఈ టమోటా ఎర్రగడ్డ కట్ చేసుకుంటుంది.
కట్ చేయను టమోటాని, ఈ రౌండ్ తీసేసేసి ఓ పక్కన పెట్టేస్తాను. ఈ ఎర్రగడ్డ మటుకు తొడి ఇది ఈ తోలంతా తీసేసి నాలుగు పక్షాలుగా కట్ చేస్తా. ఈ పచ్చిమిర్చి కూడా శుభ్రం కడిగేసి తొడియాలు తీసేసి రెండు ముక్కలుగా ఇంచుకొని ఇంక రోడ్డు కడిగి వెళ్ళిపోదాం అంతే.
ఓకే. కానీ అమ్మ తల్లి ఆకలేస్తూ ఉంది.
చేస్తున్నాను. అయ్యో చేయబడలేదా?
ఇదిగోండి ఫ్రెండ్స్, అంత చింతపండు కొంచెం, ఓకేనా? ఎక్కువ వేసిన పులుపు ఎక్కువ అయిపోద్ది మళ్ళీ. అన్నీ సరి సమానంగా ఉండాలి, అప్పుడే ముడి పచ్చడి టేస్టే వేరే లెవెల్లో ఉంటుంది. అంత చింతపండు వేసింది దాంట్లో. అలాగే పచ్చిమిర్చి ఇది రెండు ముక్కలు చేసుకుంది, ఇప్పుడు అవి కూడా అందులో వేస్తుంది.
ఇప్పుడు దంచుకోవాలి.
ఇప్పుడు ఒకసారి మెత్తగా దంచేసుకుందాం.
పచ్చిమిర్చి ఇట్ట దంచేటప్పుడు కాస్త దూరంగా పెట్టి దంచండి ముఖాన్ని, లేకపోతే మన కళ్ళల్లో పడతాయి.
పచ్చిమిర్చి చింతపండు ఏమాత్రం కలిసిపోయిన తర్వాత ఇప్పుడు అందులో ఏం వేస్తున్నాం యారుగా?
ఉండు చెప్తా. టమోటా ఇది ఈ రసం ఇందులోనే పిండుకోవాలి.
ఆహా.
ఇప్పుడు ఈ రసంతో పాటు రోట్లో వేసామనుకో పచ్చడి బాగా మెదగదు, మన ముఖాన్ని పడతాయి నీళ్ళన్నీ.
ఓకే. ఇదిగోండి ఫ్రెండ్స్, ఆ విధంగా ఆ టమాటాలో ఉన్న గుజ్జంతా ఆ కూరగాయలోనే పిసికేసుకోవాలి.
ఇప్పుడు రోట్లో వేసుకోవాలి. ఇట్ట ఒక్కోటి ఒక్కోటి పిండుకోవటం, వేసుకోవటం, చిన్నగా దంచుకోవాలి. ఇప్పుడు ఇంకో టమాటా కూడా. టమోటా అంటేనే రసం వస్తాయి
అవును, ఆ విత్తనాలు ఆ రసం అంతా అట్లాగా కూరగాయలో పిండేసుకొని, ఇది మూడోది టమోటా.
అంతే. ఈ టమోటా మెదిగినాక ఎర్రగడ్డ వేసేసుకొని అప్పుడు సాల్ట్ వేసుకోవాలి.
టమోటా బాగా మెత్తగా దంచేసుకున్న తర్వాత అందులోనే కట్ చేసి పెట్టుకున్న ఎర్రగడ్డ ముక్కలు కూడా వేసుకుందాం.
ఒక్కొక్కటి ఒక్కటి వేసుకొని దంచుకోవాలి ఎర్రగడ్డ ముక్కలు.
కచ్చా బచ్చాగా దంచుకోవాలి ఫ్రెండ్స్, ఎందుకంటే మనం అన్నంలో కలుపుకొని తినేటప్పుడు ఆ పచ్చళ్ళలో ఉన్న ఎర్రగడ్డ మన పంటి కింద నలుగుతూ ఉంటే ఆహా. ఇదిగోండి ఫ్రెండ్స్, కచ్చా బచ్చాగా దంచేసుకోవాలి పచ్చళ్ళు వేసి ఎర్రగడ్డ. ఇప్పుడు ఆ చింతపండు పులుసు నీళ్ళు.
ఆ పులుసు నీళ్ళు పోయింది బావా.
ఓకే.
టమోటా గుజ్జు ఉంది కదా, ఆ గుజ్జు మట్టుకి దీంట్లో వేసి రుబ్బేస్తా. ఇప్పుడు సాల్ట్ వేసుకోవాలి.
ఒక స్పూన్ సాల్ట్ వేసుకుంటున్నాను ఫ్రెండ్స్. చూసేసుకోవాలి సాల్ట్, సరేనా?
ఈ సాల్ట్ కూడా సరిపోదు అనుకుంటున్నా. సరేలే చూసుకో.
పచ్చిమిర్చి పెద్ద కారం లేవు కదా అవి.
కారం లేవు, సాల్ట్ సరిపోదు.
ఇప్పుడు ఆ టమోటా ఆ గుజ్జు కూడా పోసేయకూడదు అయితే.
పోస్తా. గుజ్జు పోసిన తర్వాత దంచుకోమాకండి, ఇలా తిప్పేసుకోవాలంతే.
ఇంతే ఫ్రెండ్స్, పచ్చడి అయితే రెడీ అయిపోయింది. నాకు నోట్లో నీళ్లు ఊరుతున్నాయి. ఇదేం టేస్ట్గా ఉంటుంది అబ్బా అని అనుకుంటారు మీరు. ఒక్కసారి చేసుకుని తినండి ఫ్రెండ్స్, ఎలా ఉంటుందో మీకే. ఆహా ఏంటి ఇంత రుచి, నూనె లేదు, తిరగమాత లేదు, ఇంకేం మనం ఏం చేయాల్సిన అవసరం లేదు. నేరుగా వేడి వేడి అన్నంలో వేసుకుని తినేయడమే. ఇందులోకి ఇంకొక ఐటెం చెప్తుంది నిహారిక. ప్రస్తుతానికైతే ఐటెం ఇప్పుడు మా దగ్గర లేదు కాబట్టి.
ఫ్రెండ్స్, ఈ పచ్చడి చేసుకున్నప్పుడు మీ ఇంట్లో ఎండు చేప ఉందా? పొయ్యిలో నిప్పులు ఉన్నాయా? అయితే ఆ ఎండు చేపని ఆ కుమ్ములో పెట్టేసుకుని కాల్ చేసుకోండి.
చాలా చాలా టేస్ట్గా ఉంటుంది ఫ్రెండ్స్. ఆ పచ్చట్లు తినేటప్పుడు కొమ్ములు అంటే మళ్ళీ మీరు ఏమనుకుంటారేమో, ఆ నొప్పులు మనం పొయ్యి మంటేసుకున్న తర్వాత నొప్పులు వస్తాయి కదా, ఆ నొప్పులు కొద్దిగా చల్లారినట్టు ఉంటుంది, పైన కొమ్ములాగా వేడిగా బూడిద వస్తుంది అనమాట.
కుమ్ములో
కుమ్ము అంటారు దాన్ని. దాంట్లో కానీ ఆ ఎండు చేపను పెట్టుకొని కాల్చుకొని ఈ పచ్చళ్ళు నంచుకొని తింటే ఉంటుంది ఫ్రెండ్స్, స్వర్గమే ఇంకా అంతే. ఇంకా చెప్పడం కాదు, ఒక్కసారి మీరు ఆ విధంగా చేసుకొని తిని చూడండి, మీరే అంటారు. ఇప్పుడు ఇది దంచుకున్న పచ్చడిని అయితే ఒక గిన్నెలో తీసి పెట్టేసుకుందాం.
పువ్వులు వచ్చేసినాయి.
పూలు వచ్చినాయా?
లిల్లీలను బంతి పూలు వచ్చాయి.
లేట్గా వచ్చినాయి ఈరోజు.
వర్షం పడేలా తెలంగాణ మళ్ళీ వాయిదా పడతాయి.
సరే కానీ పచ్చడి ఒకసారి బాగా కలుపుకొని
నా ఉప్పు మటుకి చూసుకొని వేసుకోవాలి. ఏదంటే సరిపోయిందా సార్లేదా
ఇప్పుడు ఇందులో వేడి వేడి అన్నం కమ్మగా ఉంటుంది ఫ్రెండ్స్.
తినేసి.
తిను.
ఆహా, ఉప్పు సరిపోద్ది.
కారం బావా.
టేస్ట్ వేరే, టేస్ట్ వేరే లెవెల్ ఫ్రెండ్స్.
ఎక్కులు కూడా వచ్చేసినాయి చిన్నగా.
ఆహా, కొంచెం కారం ఉంటేనే అదిరిపోద్ది పచ్చడి. పర్టికులర్గా వర్షం వచ్చినప్పుడే చేసుకోండి పచ్చడి. తాలింపు అవసరం లేదు, నూనె అవసరం లేదు. టమోటా, పచ్చిమిర్చి, ఎర్రగడ్డ, కొంచెం చింతపండు, అంతే. ముడి పచ్చడి రెడీ. అన్నీ పచ్చి పచ్చిగా ఎంత బాగున్నాయి తెలుసా టేస్ట్. ఆ ఎర్రగడ్డ నోటికి తగులుతుంటే ఆహా. ఇది కొత్తగా ఈరోజు వచ్చింది కాదు, ఎప్పటి నుంచో పురాతన కాలం నుంచి మన పెద్దవాళ్ళు, వాళ్ళ పూర్వీకులు, వాళ్ళ పూర్వీకులు చేసిన వంటలు ఫ్రెండ్స్ ఇవి. ఒకసారి మీకు తెలియకపోతే ట్రై చేయండి, సూపర్ టేస్ట్ ఉంది. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే సబ్స్క్రైబ్ బటన్ పక్కన బెల్ ఐకాన్ ఉంటుంది, దాన్ని ఆలో క్లిక్ చేసి పెట్టుకోండి. మేము చేసే ప్రతి వీడియో మీ ఊరికి వస్తుంది. మీరు ఫస్ట్ లైక్, మీ సపోర్ట్ మాకు ఇవ్వచ్చు. ఇంకో రోజు ఇంకో మంచి కుకింగ్ వీడియోతో, కుకింగ్ వ్లాగ్తో మన happy family Niharika village home ఎంటర్టైన్మెంట్స్లో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు మరి. Bye friends.
Bye friends.